ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ పెంచాలని, ఆ రకంగా కాంట్రాక్టర్ల జేబులు నింపాలని, దండుకోవాలన్నటువంటి ఆలోచనతో ఎంపిక చేసినటువంటి యొక్క స్థలాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ యొక్క ప్రాజెక్టునే కింద మూసి కాలువకి దగ్గరలో కనుక తీసుకుపోయి కడితే ఈ ప్రాజెక్టు ధర కంటే సగంలోనే ఆ యొక్క ఎస్టీపీ పూర్తి అవుతుందని కూడా నేను సవాల్ విసురుతున్నానని చెప్పని కూడా నేను పేర్కొంటా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ యొక్క పౌరుల యొక్క మద్దతుతో, భారతీయ జనతా పార్టీ యొక్క అండతో ఈ యొక్క ఎస్టీపీ యొక్క స్థలాన్ని మార్చాలన్నటువంటి ఆలోచనతోన మేము ఈరోజు నిరసన తెలియజేయడానికి వచ్చామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇలాంటి యొక్క నిరసనను కూడా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు శాంతియుతంగా సాగుతున్నటువంటి ఒక ధర్నా, శాంతియుతంగా మా యొక్క అభిప్రాయాన్ని వెలుబుస్తున్నటువంటి ఒక నిరసన, ఈ యొక్క నిరసనని స్వాగతించాలి, సహకరించాలి. దాంతో పాటుగా ఇప్పటికీ కూడా ఒకవైపున నల్ల చెరువు సుందరీకరణ కాల, ఇంకొక వైపున మూసీ కాలువకు సంబంధించినటువంటి పనులు కూడా ఎక్కడిదక్కడనే ఉన్నాయి. ఇదే ఎస్టీపీ కనుక ఆ మూసీ కాలువ దగ్గరగా కట్టినట్టయితే ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది, దాని లక్ష్యాన్ని నెరవేర్చినట్టుగా కూడా ఉంటుందని చెప్పని నేను పేర్కొంటున్నా. పైగా ఈ యొక్క ప్రాంగణం ఏదైతే ఎంపిక జరిగిందో, ఈ ఎంపిక జరిగినటువంటి ప్రాంగణానికి ఉప్పల్ నీళ్లు చుక్కరావు, కురుమానగర్ నీళ్లు చుక్కరావు, ఈ లక్ష్మీనగర్ ఉప్పల్ హిల్స్ నీళ్లు కూడా చుక్కరావు. వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచో దూరం నుంచి పైపులేసి ఖర్చు పెంచి తీసుకొచ్చి నిల్వయించి శుద్ధి చేస్తామంటే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తామంటే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క అంశాన్ని తప్పకుండా ఈ యొక్క అంశాన్ని ప్రజల దృష్టికి మరింతగా తీసుకురావడమే కాకుండా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి స్థలం మార్పిడి చేయాలని చెప్పని కోరుతామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం శాంతియుతంగా సాగుతుంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.